శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సౌందర్యలహరిలోని ఈ శ్లోకాన్ని పారాయణం చేయటం వలన అకాల మరణం కలగకుండా రక్షించబడతారు. ప్రమాదాలు కలగకుండా ఈ శ్లోక పారాయణము కాపాడుతుంది. ఈ శ్లోకాన్ని పారాయణం చేసుకునే వారికి రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అనేక దివ్యశక్తులను కలిగిన ఈ శ్లోకము యవ్వనంగా కనిపించడానికి దోహదపడుతుంది. ఈ శ్లోకాన్ని పారాయణ చేసే భక్తులకు శత్రువులు కూడా మిత్రులుగా, స్నేహితులుగా మారిపోతారు. పారాయణ చేస్తున్న వారి అన్ని కష్టాలను, అన్ని శత్రుత్వాలను త్రుంచివేసి ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క పరిస్థితిని వారికి సానుకూలంగా మారిపోయేటట్లుగా చేయగలిగిన అద్భుత శక్తి కలిగినది లలితాంబికను ఆ తల్లి రాజభవనంలో కీర్తిస్తున్న సౌందర్యలహరిలోని ఈ శ్లోకము. ఈ శ్లోకాన్ని పారాయణం చేసుకోవడం వలన స్త్రీలలో గర్భస్రావాలు నివారింపబడతాయి. గర్భస్రావం కలగకుండా చక్కని సంతానం పొందడానికి స్త్రీలు ఈ శ్లోకాన్ని పారాయణ చేసుకోవాలి. అలానే ఈ శ్లోకాన్ని పారాయణ చేయటం వలన చెడ్డవారు కూడా మంచి వ్యక్తులుగా మారి మానసిక ఆనందానికి కారణమవుతారు. అనగా చెడ్డ పరిస్థితులు, చెడ్డ శక్తులు అన్నీ కూడా ఈ శ్లోకాన్ని పారాయణ చేసుకుంటూ ఉండడం వల్ల క్రమంగా సానుకూలంగా మారటం వలన విజయానికి అడ్డంకులుగా ఉన్న అన్ని పరిస్థితులు చక్కదిద్దబడి మీ మనస్సులో ఉన్న ప్రతి ఒక్క కోరికను నెరవేరుస్తాయి. మీ మనసులలో ఉన్న ధర్మబద్ధమైన ఏ కోరికనైనా అమ్మవారికి చెప్పుకుని ఈ శ్లోకాన్ని పారాయణ చేసుకుంటూ ఉండడం వలన క్రమంగా ప్రతి కోరిక నెరవేరుతుంది. లలితాంబిక శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి, సృష్టికి అధిపతి అయిన బ్రహ్మ, జీవనోపాధికి అధిపతి అయిన విష్ణువు, దేవతలకు అధిపతి అయిన ఇంద్రుడు, ఇతర దేవతలందరూ ఆ తల్లి రాజసభలో పాల్గొని ప్రతిరోజు ఆ తల్లికి సాష్టాంగ నమస్కారం చేస్తారు. ఆ తల్లి శ్రీమత్ సింహాసనేశ్వరి మెరిసే బంగారంతో చేయబడిన విలువైన రత్నాలతో కూడిన రాజసింహాసనంలో కూర్చుంటుంది. ఆ తల్లి నివాసమైన మేరునిలయంలో ఆ రాజసమావేశము ప్రతిరోజూ జరుగుతుంది. ఒకరోజు తల్లి నివాసాన్ని తన భర్త అయిన శివుడు తాను వస్తున్నానని చెప్పకుండానే సందర్శించారు. ఆ క్షణంలో ఆయనను స్వాగతించడానికి ఆ తల్లి సింహాసనంపై నుండి లేచి తొందరపడి శివుని వైపుగా కదులుతోంది. ఆమె కళ్ళు శివునిపై స్థిరంగా ఉండడంతో ఆమె యొక్క పరిచారకులు శివుని వైపు పరిగెత్తుకుంటూ వెళ్తున్న తల్లిని నేలపై ఉన్న మందపాటి కిరీటాలను గురించి హెచ్చరిస్తారు. దేవతలు ఆమె ముందు తలలు నేలపై పెట్టుకుని సాష్టాంగ నమస్కారం చేస్తున్నందువల్ల కిరీటాలు నేలపై ఉన్నాయి. తల్లిని పరిచారకులు దేవతలు ధరించిన కఠినమైన కిరీటాలను ఎదుర్కొనే ప్రమాదం ఉంది అని హెచ్చరిస్తున్నారు. ఇప్పుడు సౌందర్యలహరిలోని అత్యంత పవిత్రమైన శక్తివంతమైన శ్లోకాన్ని తెలుసుకోండి. ఈ శ్లోకము సౌందర్యలహరిలో ఇరవై తొమ్మిదవ శ్లోకము. కిరీటం వైరించం పరిహర పురః కైటభవిదః కఠోరే కోటీరే స్కలసి జహి జంభారి మకుటం ప్రణమ్రే శ్వేతేషు ప్రసభముపయాతస్య భవనం భవస్యాభ్యుత్థానే తవ పరిజనోక్తిర్విజయతే. శుభమస్తు.